Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 15. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండు ఎవరినో కొట్టడం చూసిన రాజ్ మరియు హృదయ్ షాక్ అయిపోతారు. ఒక్క క్షణం వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఇప్పటి వరకు నవ్వుతూ హ్యాపీగా వచ్చిన ఆమె సడన్గా అంత కోపంగా ఒక వ్యక్తిని అలా కొడుతూ ఉండేసరికి అక్కడ ఏమవుతుందో తెలుసుకోవాలని ఒక పక్కన నిలబడి చూస్తుంటారు. పండు చాలా సీరియస్గా మొహం పెట్టి, ఏమనుకుంటున్నారా మీరు? ఆడపిల్లలు అంటే ఏం చేసినా చూస్తూ ఉంటారు అనుకున్నారా? లేక అంత చేతకాని వాళ్ళు అనుకుంటున్నారా? గొడవ ఎందుకు అని సైలెంట్గా ఉంటుంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు ఆ అమ్మాయి నాకు దూరంగా ఉండు అని, నువ్వు అంటే నాకు ఇష్టం లేదు అని. అయినా ఎందుకు రోజు ఇలా వెంట పడుతున్నావు? మంచిగా చెప్తే అర్థం కాదా నీకు? అసలు నీలాంటి వాణ్ణి ఏ అమ్మాయి అయినా ఎలా ప్రేమిస్తుందిరా ఇడియట్? ఒకసారి నువ్వు నీ అవతారం చూసుకో. పిల్లల్ని ఎత్తుకుని పోయే బూచోడులా ఉన్నావు. పని పాట లేకుండా ఇలా రోడ్పై కూర్చుని ఆవారాగాడిలా వచ్చిపోయే అమ్మాయిలపై ఇలా చెత్త కామెంట్స్ చేస్తూ ఉండే నీలాంటి చెత్త వెధవల్ని ఎవరైనా ప్రేమించాలి, పెళ్లి చేసుకోవాలి అనుకుంటారా? అసలు నీది నిజంగా ప్రేమ అని ఎలా నమ్మాలిరా? ముక్కు మొహం తెలియని వాడు వచ్చి 4 రోజులు వెంట తిరిగి నువ్వంటే ఇష్టం, నువ్వు లేకుంటే చచ్చిపోతాను అనగానే మిమ్మల్ని నమ్మి మేము ప్రేమించాలా? సరే, అలాగే నమ్మి ప్రేమించామే అనుకో, నువ్వు తనని పెళ్లి చేసుకుంటావని నమ్మకం ఏంటి? ఓకే, పెళ్ళి కూడా చేసుకుంటావనుకో, ఏం పెట్టి తనని పోషిస్తావురా? నీ అవసరాలకే నీ దగ్గర డబ్బులు ఉండవు, వాటి కోసం కూడా నువ్వు ఇంకొకరి దగ్గర చేయి చాస్తావు. మీ ఇంట్లో వాళ్ళు నీకు తిండి పెట్టడమే దండగా అనుకుంటుంటే ఇప్పుడు నీకు తోడు ఇంకొకరిని తీసుకెళ్ళి మీ ఇంట్లో వాళ్ళకి భారంగా చేద్దాం అనుకుంటున్నావా? అసలు తన గురించి నీకు ఏం తెలుసు అని తనని ప్రేమించావురా నువ్వు? ఆమె పేరు అయినా తెలుసా నీకు? తనకి ఏమంటే ఇష్టమో తెలుసా? తను ఏం చేస్తుంటుందో, అసలు ఎక్కడుంటుందో ఏం తెలుసని ఆ అమ్మాయిని నువ్వు లవ్ చేశావురా? అమ్మాయి ఏదో అందంగా ఉంది, టైంపాస్ చేయడానికి లవ్ అని పేరు పెట్టుకుని మీకు నచ్చినన్ని రోజులు ఇష్టం వచ్చినట్టు తిప్పుకుని వాడుకుని వదిలేద్దాం అనుకుంటున్నావా? ఇందాక ఏమన్నావురా నీ ఫ్రెండ్స్తో? ఈరోజు ఎలాగైనా తనని లైన్లో పెట్టి నీతో పాటు నీ రూమ్కి వచ్చేలా చేస్తాను అని బెట్ వేస్తావా? ఎలా కనిపిస్తున్నారా నీ కంటికి అమ్మాయిలు? నువ్వు చెప్పినట్టు చేయడానికి మేమేమైనా నువ్వు కీ ఇస్తే ఆడే ఆట బొమ్మలం అనుకున్నావా? మీలాంటి వాళ్ళ వల్లే కదరా ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఆడపిల్లకి జన్మనివ్వాలంటేనే భయపడుతున్నారు.
అమ్మాయి పుట్టినప్పటి నుండి తను పెరిగి పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ గుండెల్లో భయం మొదలవుతుంది. ప్రతిరోజు ఏం జరుగుతుందో, ఎటుపక్క నుండి ఎటువంటి ప్రమాదం వస్తుందో, నీలాంటి వాళ్ళ చేతుల్లో వాళ్ళ జీవితాలకి ఎలాంటి ఆపద కలుగుతుందో అని నిత్యం చస్తూ బతుకుతున్నారు కదరా. ఎందుకురా మీకు ఆడది అంటే అంత చులకన? మిమ్మల్ని కన్నది కూడా ఒక ఆడదే కదరా. రేపు నువ్వు పెళ్లి చేసుకునేది ఒక ఆడదాన్నే. ఇలానే మీ అమ్మనో అక్కనో చెల్లినో నువ్వు పెళ్లి చేసుకున్న నీ భార్యనో రేపటి రోజున నీలాగే ఇంకొకడు వాళ్ళని ఇలా హింసించడు అని నమ్మకమేంటిరా? ఒక్కసారి నువ్వు వాళ్ళని ఈ అమ్మాయి స్థానంలో ఉంచి ఆలోచించు. ఆ ఊహని కూడా నువ్వు భరించలేవు. ఆడపిల్లల్ని ఇలా హింసించకండిరా, వాళ్ళని స్వేచ్ఛగా ప్రశాంతంగా వాళ్ళ బతుకులు వాళ్ళని బతకనివ్వండి అని గట్టిగా చెప్పి, ఇంకొకసారి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఏ అమ్మాయిని అయినా ఏడిపిస్తూ కనిపించావు అనుకో, ఇప్పుడు కేవలం చెంపదెబ్బలతో వదిలేస్తున్నా, ఇంకోసారి నా కంటికి ఇలా అల్లరి చేస్తూ కనిపించావు అంటే అడ్డంగా నరికేస్తా జాగ్రత్త అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. పండు పెద్దగా మాట్లాడుతూ ఉండేసరికి ఆమె మాటలు వినపడి చుట్టుపక్కల జనాలు అక్కడికి వచ్చేశారు. జనాలను చూసిన ఆ అబ్బాయి ఫ్రెండ్స్ ఇంక అక్కడే ఉంటే ప్రమాదం అనుకుని అతన్ని అక్కడ నుండి లాక్కుని వెళ్తూ ఉంటారు. ఆ అబ్బాయి మాత్రం పండుని చాలా కోపంగా చూస్తూ, నన్నే కొడతావా? నలుగురిలో నన్ను ఇన్ని ఇన్ని మాటలు అంటావా? ఇంతగా నన్ను అవమానిస్తావా? నిన్ను ఊరికే వదలనే, నీ అంతు చూస్తాను అని అరుస్తూ వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోయాక పండు ఫ్రెండ్ లేఖ, అదేనండి ఇప్పటి వరకు ఆమె కోసమే గొడవ పడింది మన పండు, తన పేరు లేఖ, తన దగ్గరకు వచ్చి గట్టిగా తనని హక్ చేసుకుని, చాలా thanks పండు, ఈరోజు నువ్వు కనుక నా దగ్గర లేకుంటే వాడు నన్ను ఏం చేసేవాడో తలుచుకుంటేనే భయమేస్తుందే నాకు అని ఆమెని పట్టుకుని ఏడ్చేస్తుంది. అయ్యో ఎందుకే ఏడుస్తున్నావు? ఇప్పుడు నీకు ఏం కాలేదుగా, నువ్వు భయపడకు, ఇంకెప్పుడు వాడు ఈ చుట్టుపక్కలకు కూడా రాడులే అని చెప్పి తనని ఓదారుస్తుంది పండు. అయినా లేఖ డల్గా ఉండేసరికి ఆమె మూడు మార్చాలని, అయినా నువ్వేంటే కొత్తగా నాకు thanks చెప్తున్నావు అంటే నేను నీకు ఏమీ కాను, పరాయిదాన్ని అనే కదా అర్థం అంటూ బుంగమూతి పెడుతుంది పండు. పండు అలా అనగానే లేఖ నార్మల్ అయ్యి వెంటనే, ఏంటి ఆ మాటలు, నువ్వు పరాయిదానివి ఏంటి, నిన్నెప్పుడైనా అలా అనుకుంటానా నేను, ఇంకెప్పుడు అలా మాట్లాడకు, మా మంచి పండు కదూ, కాస్త నవ్వమ్మా అంటూ బతిమాలుతుంది.
లేఖ నార్మల్ అయింది అని తెలుసుకున్న పండు, హా ఓకే ఓకే, ఈ ఒక్కసారికి క్షమించేస్తున్నా అంటూ డ్రమాటిక్గా అంటూ నవ్వేస్తుంది. ఇదంతా దూరం నుండి చూసిన మిగతా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చి అనుమానంగా మొహం పెట్టి, నువ్వసలు మా పండువేనా? ఎప్పుడు అంత కూల్గా నవ్వుతూ నవ్విస్తూ ఉండే నువ్వు ఎప్పుడూ లేనిది ఇప్పుడేంటే అంత కోపంగా వాణ్ణి అలా కొట్టేశావు? నీలో ఈ యాంగిల్ కూడా ఉందా తల్లి? మేము ఇలా నిన్ను ఎప్పుడూ చూడలేదు. ఒక్క నిమిషం నిన్ను చూసి మేమే షాక్ అయి భయపడిపోయాం కదే, నువ్వేనా ఇలా మాట్లాడింది అంటారు. మరి వాడికి ఎంత డేరుంటే దీన్ని చెయ్యి పట్టుకుంటాడే? తను రోజూ నాకు ఇష్టం లేదు అని చెప్తున్నా వినకుండా ఇలా వెంట పడతాడా? పైగా పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. మళ్ళీ దానికి ప్రేమ అని పేరు ఒకటి. ప్రేమ అన్న పదానికి అర్థం కూడా తెలియని ఇలాంటి వెధవలంతా ప్రేమ ప్రేమ అని అమ్మాయిల వెంటపడి వేధిస్తూ ఆ ప్రేమకున్న విలువని తీస్తున్నారు. ఆడపిల్లలు అంటే చులకనగా చూసే ఇలాంటి వెధవలతో అలానే బిహేవ్ చేయాలి, లేకుంటే ఇంకా రెచ్చిపోతారు. అందుకే వాడికి నాలుగు తగిలించి వదిలేశా. ఇంకోసారి మన చుట్టుపక్కల కనిపిస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి బుద్ధొచ్చేలా చేయాలి. సరేలే, ఆ వేస్ట్ ఫెలోస్తో మనకెందుకు, లోపలికి వెళ్దాం పదండి, ఇప్పటికే లేట్ అయింది, బాస్ వచ్చే టైం అవుతుంది అంటూ ఆఫీస్ లోపలికి వెళ్ళిపోతారు. పండు వాణ్ణి ఎందుకు కొట్టిందో మీకు ఇప్పటికే కొంచెం అర్థం అయ్యుండాలి. అయినా మీ క్లారిటీ కోసం నేను చెప్తా వినండి. కొన్ని నిమిషాల ముందు పండు ఆఫీస్కి దగ్గరగా వస్తున్న టైంలో రోడ్ పక్కన నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. ఏమని అంటే, ఈరోజు ఎలాగైనా ఆ అమ్మాయిని లైన్లో పెట్టి రూమ్కి రప్పించుకుంటా అని, దాని అందాన్ని చూస్తుంటే ఎప్పుడెప్పుడు దాన్ని నా సొంతం చేసుకుంటానా అని నాకు కోరిక ఎక్కువైపోతుందిరా. రోజు దాన్ని చూస్తూ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఈరోజు ఏదో ఒకటి తేల్చేస్తా అని ఆ నలుగురులో ఒకడు చెప్తున్నాడు. నీకు అంత లేదులే, రోజు ఇలానే చెప్తున్నావు, మాటలు తప్ప ఇంకేం చేయడం లేదు అని వాళ్ళ ఫ్రెండ్స్ అతన్ని ఎగతాళి చేస్తున్నారు. అప్పుడు వాడు కోపంగా, ఈరోజు దాన్ని ఒప్పించి నా సొంతం చేసుకుంటా, చూస్తూ ఉండండి అని బెట్టు కడతాడు. వాళ్ళ ఫ్రెండ్స్, హా ఓకే చూస్తూ ఉంటా, నువ్వు వెళ్ళు, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది అంటారు. వాళ్ళ మాటలు పండుకి వినిపిస్తాయి. వాళ్ళు అమ్మాయిల గురించి అంత చీప్గా మాట్లాడేసరికి చెత్త వెధవులు అంటూ కోపంగా వాళ్ళని తిట్టుకుంటూ స్కూటీ పార్క్ చేసి వచ్చేసరికి ఆ బెట్ కట్టినవాడు తన ఫ్రెండ్ లేఖని ఏడిపిస్తూ కనిపిస్తాడు. వాడు ఈరోజే కాదు 4 రోజుల నుండి ప్రేమిస్తున్నాను అంటూ లేఖ వెంటబడుతున్నాడు. ఈరోజు కూడా అలానే ఆమె దగ్గరికి వచ్చి లవ్ చెయ్యని, లేకుంటే నిన్ను ఏం చేసైనా దక్కించుకుంటాను అంటూ ఆమెని హింసిస్తుంటాడు. లేఖ ఏమో, ప్లీజ్ అండి నన్ను ఏం చెయ్యొద్దు, నాకు ఈ ప్రేమ గీమ లాంటివి నచ్చవు, నన్ను వదిలేయండి అని వేడుకుంటూ ఉంటుంది.
అయినా వాడు వినకుండా లేఖ చెయ్యి పట్టుకుంటాడు. అంతే, అది చూసిన మన పండుకి ఇందాక వాడు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడిన మాటలు గుర్తు వచ్చి కోపం పెరిగిపోతుంది. ఒక్క ఉదుటున లేఖ దగ్గరికి వచ్చి వాడి చెయ్యిని విసిరికొట్టి వాడి చెంప పగలగొడుతుంది. అదే టైంలో హృదయ్ వాళ్ళు అక్కడికి చేరుకుని పండు చేసేది చూస్తారు. ప్రజెంట్ పండు వాళ్ళు ఆఫీస్ లోపలికి వెళ్ళగానే హృదయ్ వాళ్ళు ఆ గొడవ జరిగిన దగ్గరికి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో, పండు అలా ఎందుకు రియాక్ట్ అయిందో పూర్తిగా తెలుసుకుంటారు. జరిగింది తెలుసుకున్న హృదయ్కి పిచ్చి కోపం వస్తుంది. అంతే, ఒక సెకండ్ కూడా లేట్ చేయకుండా పరిగెత్తుకుంటూ ఆ అబ్బాయిల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కడిని పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొట్టి పోలీసులకి అప్పచెప్పి వస్తారు. మన హృదయ్కి ముందే లేడీస్ అంటే రెస్పెక్ట్ ఎక్కువ. అలాంటిది ఆ వెధవలు అమ్మాయిల గురించి అలా తప్పుగా మాట్లాడారు అని తెలిసాక సైలెంట్గా ఎందుకు ఉంటాడు? అందుకే చావగొట్టి స్టేషన్కి పంపాడు. పండు వాళ్ళు వాళ్ళ క్యాబిన్కి వెళ్ళి ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతారు. వాళ్ళని చావగొట్టి పోలీసులకు పట్టించి వచ్చాక కానీ హృదయ్ మనసు కూలవదు. తర్వాత హృదయ్ రాజ్ కలిసి పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్తారు. 2 కాఫీ ఆర్డర్ చేసి, ఏమో అనుకున్నాను బావా, నా చెల్లి అందంలోనే అనుకున్న చాలా డేర్ అండ్ డాషింగ్గా ఉంది, మా చెల్లితో చాలా జాగ్రత్తగా ఉండాలిరా అంటాడు రాజ్. అయినా వాడి దవడ పగలగొట్టి పట్ట పగలే వాడికి చుక్కలు చూపించింది బావా, ఎంతైనా మా చెల్లి గ్రేట్రా అని పండుని తెగ పొగిడేస్తూ ఉంటాడు రాజ్. హృదయ్ మాత్రం ఏం మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అది గమనించిన రాజ్, ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు, సడన్గా డల్ అయిపోయావు అంటాడు. మీ చెల్లి గురించే ఆలోచిస్తున్నానురా అంటాడు హృదయ్. చెల్లి గురించా, ఏం ఆలోచిస్తున్నావేంటి అని అడుగుతాడు రాజ్. అదేరా, పండు ఇందాక చెప్పింది కదా, ముక్కు మొహం తెలియని వాడు ప్రేమించాను అంటే వెంట పెడితే ఎలా నమ్మాలి అని, అదే ఆలోచిస్తున్నాను. ఒక రకంగా చెప్పాలి అంటే తను చెప్పింది నిజమే కదరా, ఏం తెలియని వాడు వచ్చి లవ్ అంటే ఎలా ఒప్పుకుంటారు చెప్పు, వాళ్ళకి కూడా నమ్మకం కలగాలి కదా. ఆమె గురించి నాకు మాత్రం ఏం తెలుసని, ఒకవేళ నేను తన ముందుకు వెళ్ళి తనని లవ్ చేస్తున్నాను అని చెప్పినా తన రియాక్షన్ ఇలానే ఉంటుంది కదా అని బాధగా చెప్తాడు హృదయ్. అంతా విన్న రాజ్, నువ్వు చెప్పేది కూడా కరెక్టేరా, డైరెక్ట్గా వెళ్ళి తనకి నీ లవ్ గురించి చెప్పకూడదు. ముందుగా మనం అనుకున్నట్టు ఆమెని ఫాలో అవుతూ తన గురించి అన్నీ తెలుసుకున్న తర్వాత నువ్వు తనకి నచ్చే విధంగా మారి అప్పుడు తన ముందుకు వెళ్ళి నీ లవ్ గురించి చెప్పు, అప్పుడు తప్పకుండా ఒప్పుకుంటుంది, నువ్వు ఏం ఫీల్ అవ్వకు అని హృదయ్ని ఓదారుస్తాడు. రాజ్ మాటలకి హృదయ్ నార్మల్ అవుతాడు. అయినా బావా, వాడి వల్ల మనకి ఒక మంచి జరిగిందిరా అంటాడు రాజ్. ఏం మంచి అన్నట్టు అయోమయంగా చూస్తాడు హృదయ్.
అది అర్థమైన వాడిలా రాజు హృదయ వంక చూస్తూ, వాడి వల్లే కదా ఇప్పుడు మనకి చెల్లి మనసేంటో తెలిసింది. లేకుంటే నువ్వు వెళ్ళి నీ లవ్ మేటర్ చెప్పినా నిన్ను కూడా వాడిలాగే టైంపాస్కి లవ్ చేస్తున్నావని అపార్థం చేసుకునేది కదా అని చెప్తాడు. హా అవునురా, అది కూడా నిజమే అంటాడు హృదయ్. అది సరే గానీ బావా, నువ్వొకటి గమనించావా? మా చెల్లి కూడా నీలాగే ఫ్రెండ్స్ని ఎంత కేరింగ్గా చూసుకుంటుందో, వాళ్ళ కోసం ఏమైనా చేసేలా ఉంది. మీ ఇద్దరి మనసు ఒకటేరా, ఒకేలా థింక్ చేస్తుంది. మీరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టున్నారు. తప్పకుండా నీ ప్రేమ నీకు దొరుకుతుంది. తొందరలోనే చెల్లి నీ దగ్గరికి వస్తుంది అని హ్యాపీగా చెప్తాడు రాజ్. ఆ మాటకి సంతోషపడతాడు హృదయ్. ఓకే, హృదయ్ పండుని ఎలా అప్రోచ్ అవుతాడో, తనతో ఎలా స్నేహం పెంచుకుంటాడో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు ఎదురు చూడాల్సిందే. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.